Hello friends, welcome back to Living Life. మొన్న అద్రుద్ది birthdayvlog పెట్టాను కదా, ఆ vlogకి ఇది కంటిన్యూషన్ అన్నమాట. ఇంక మొత్తం పెట్టేస్తే లాంగ్ అయిపోతుంది అనేసి ఇది కొంచెం తీసి పెట్టాను. చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నా చాలా స్వీట్గా ఉంటుంది. ఆ రోజు బర్త్డేకి వచ్చిన పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ అన్నమాట. హ్యాపీగా క్యాప్లు వేసుకొని ఇంకా రిటర్న్ గిఫ్ట్లు తీసుకొని వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లు ఇచ్చి అదృత్కి చాలా బాగా అయితే హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళైతే. ఇక్కడైతే నెక్స్ట్ మా అక్కోళ్ళు పెడతారు. ఇది వచ్చి మా చిన్న అక్క. నెక్స్ట్ ఎల్లో శారీ వచ్చి మా పెద్ద అక్కోళ్ళు కేక్ అయితే పెడతా ఉన్నారు. మా అదృత్తు మా దగ్గర కంటే కూడా మా అక్కోళ్ళు మా అమ్మ దగ్గర ఎక్కువగా పెరిగినారు కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువ అటాచ్మెంట్ వాడికి.
ಇದಾನೆ ಇದು ಇನ್ನೊಂದು.
ఇంకా నెక్స్ట్ అయితే లలిత అక్క ఇంకొచ్చిన మా అత్త వాళ్ళందరూ వాడికి కేక్ పెట్టేసి ఇంక గిఫ్ట్లు అయితే ఇచ్చేసి ఇంకా కేకు స్నాక్స్ తీసుకొని బయలుదేరేస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళకందరికీ కేకు, మిక్చరు, చాక్లెట్స్, ఇంకా గులాబ్ జామ్ అయితే ఇచ్చినామన్నమాట. ఇంక అందరికి పంచాలి కదా. ఇక్కడైతే మా చిన్నక్క, మా చిన్న బావ, ఇక్కడ వసుంధర అక్క వీళ్ళంతా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళంతా భలే బాగా హెల్ప్ చేస్తారు ఇంటికి కనుక వచ్చేస్తే. ఈడైతే పిల్లలు చూసారా ఎంత వెయిట్ చేస్తూ ఉన్నారో కేక్ తినడానికి. ఇంకా బయట పిల్లోళ్ళు ఎక్కువసేపు ఉండరు కదా అనేసి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేద్దామంటే ఇంక అందరికంటే ముందు వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు, కేక్నే చూస్తూనే ఉండారు. ఇంక అంతలోపు మా పిన్ని మా చిన్నాన్న అయితే వచ్చేసినారనమాట బర్త్డే సెలబ్రేషన్స్కి. ఇంకా చెప్పాలంటే మా కజిన్స్, మా సిస్టరు వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళని కూడా పిలిచాం. కానీ ఇంకా అంతలోపు వాళ్ళ పెళ్ళి ఉంది కదా ఆ ఊర్లోనే, అందుకనేసి వాళ్ళు కూడా మిస్ అయ్యారనమాట ఈ ఇయర్. ఇక్కడైతే మా పిల్లోళ్ళు గ్యాంగ్ అయితే ఫోటో అయితే దిగేస్తున్నారు. చాలామంది దొంగలు రాలేదనమాట, బయటే ఉండిపోయినారు. వీళ్ళిద్దరూ ఒక దగ్గర ఉంటే ట్విన్సా అని చాలా మంది అడుగుతూనే ఉంటారు. వీళ్ళిద్దరూ ట్విన్స్ కాదు, మా పెద్దక్క కూతురు, ఈ పక్క ఉండే అమ్మాయి, ఇద్దరికి నైన్ మంత్స్ తేడా ఉంది. ఇంకా ఫైనల్గా లుక్ చూసేయండి. ఇక్కడ డెకరేషన్ అయితే మా ఊరు పిల్లలు చేశారు కదా, వాళ్ళకందరికీ ఇంకోసారి అయితే thanks చెప్తున్నాను. నేను చెప్పినట్లు చేశారన్నమాట, సింపుల్గా ఉండాలి. పైన ఒక క్లాత్ వాడాలంటే ఇంకా పాపం నేను చెప్పినట్లు చేశారన్నమాట చాలా ఫాస్ట్గా. ఇంకా ఈడైతే మా అదృద్ధి మంత్లీ ఫోటోషూట్ ఫొటోస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తగిలించారు. చూసేయండి మీరు కూడా. ఇంతకుముందు నేను ఒక vlog పెట్టాను అనుకుంటాను వాడిది మంత్లీ ఫోటోషూట్ అంతాను. ఇంకా ఫైనలీ అయితే భోజనాల టైము అప్పటికే నైన్ ఇట్లా అయిపోయింది. ఇంకా వచ్చిండే చుట్టాలంతా కూర్చొని భోజనాలు చేస్తూ ఉన్నారన్నమాట. ఇంక వీళ్ళకందరికీ ఒక ట్రిప్ పెట్టేసి మళ్ళీ మేము తినేసాము. తినేసి లక్షణంగా ఇంకా పైకి ఎక్కేసి మిద్ది మీద పడుకున్నాం అనమాట అందరము. ఆ పాండా ఎయిర్ చైర్ ఉంది కదా, అదొచ్చి నేను గిఫ్ట్ చేశాను అనమాట అదృతికి. ఇంకా దాన్ని ప్రాణం తినేంత వరకు వాడు నిద్రపోడు, ఇంకా దాంతో ఉన్న గాలి మొత్తం తీసేయాల, వాడికి అప్పుడు తృప్తి అన్నమాట. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగే మేము ముగ్గురం రెడీ అయ్యి ఇంట్లో వాళ్ళందరం రెడీ చేపించి పెళ్ళికైతే బయలుదేరిపోతూ ఉండమన్నమాట మేము ముగ్గురం ఇక్కడ.
ಹ್ಞೂ ಅಕ್ಕ, ಹೌದು.
ఇవన్నీ యూట్యూబ్ మహిమ కదా, పిల్లలు చూసి చూసి ఇంక ఇట్లా ఆడాలంటే బెలూన్స్ అని తీసుకువచ్చి ఇట్లా ఏబీసీలు రాసి పాపం పెద్ద పిల్లోళ్ళు ఆడాలంటే అంతలో మా అదృతగాడు వచ్చి ఇంకా నేనే కొట్టాలా, నేనే దాని అన్నిటిని సావు కొట్టాలా అంటే ఇంక వాడు అన్నిటిని పగల కొడతా ఉన్నాడు.
కూర్చో ಇಲ್ಲಿ. ಎಂ కూర్చురా, ఎం ಇಲ್ಲಿ. This one that. J కూర్చో, జే ಎಲ್ಲಿ? ಜೆ ಜ ಬಾ. జే ఏ చేయి పడుతుంది, నీవేం చేయకూడదు.
ఆ రోడ్డు పగిలి కొట్టే.
ఇంకా ఆ రోజు ఇంకా లంచ్ అయితే యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ, అట్లే ఇంకా గోంగూర చికెన్ అన్నమాట. భలే సూపర్గా వచ్చింది ఆ రోజు అయితే. అందరం ఫుల్గా తిన్నాము. ఇంకా సాయంకాలం కూడా ఇంకొక ట్రిప్ తిన్నాము అన్నమాట. అంత బాగా నచ్చింది అందరికీ కూడా. ఏమన్నా కానీ నా చెయ్యి పడితేనే కదా వంటలకి ఆ టేస్ట్ అనేది రావాలంటే.
ఇంకా ఈ క్లిప్ అయితే గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అనమాట. పిల్లోళ్ళు వాళ్ళకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్లు, అట్లే మా ఇద్దరికి వచ్చిన గిఫ్ట్లు అన్నీ చూస్తూ ఉన్నారు. నేను వీడియో తీయమంటే వాళ్ళు మొత్తం ఫొటోస్ తీసి పెట్టారనమాట. ఇంక ఇంతే అనమాట ఈ వీడియోస్. ఇక్కడైతే మా అక్క వాళ్ళు ఫ్యామిలీస్ ఫొటోస్ మొత్తం నేను లాస్ట్లో పెడతా ఉన్నాను, చూసేయండి. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.